నమస్తే, welcome to our channel. మన ముందు TDP spokes person Suryadevara Latha గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్కారం మేడం.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్లో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఈరోజు ఆగస్టు 1 కావడంతో పండగ వాతావరణం పండగలాగా జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇది రెండో నెలే, అంటే ఫస్ట్ విడతలోనే ఫస్ట్ నెలలోనే సక్సెస్ఫుల్గా ఫస్ట్ డేనే 99% కూడా కంప్లీట్ చేసేసింది. సో ఇది నెక్స్ట్ మంత్ కూడా అలానే జరిగింది. మార్నింగ్ నుంచి కూడా ఇటు ముఖ్యమంత్రి గారు కావచ్చు, ఇటు ఎమ్మెల్యేలు కూడా లబ్ధిదారుల దగ్గరికి వెళ్ళి ఒకేసారి డబ్బులు ఇస్తున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. అయితే ఇది సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉంటే ఒక పక్క వైసీపీ గవర్నమెంట్ దీనిపై దుష్ప్రచారాన్ని అయితే మొదలుపెట్టింది. మరి ఇక్కడ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో వాలంటీర్లను ఉపయోగించుకోకుండా సచివాలయ సిబ్బందిని ఇబ్బంది పెడుతుంది అని చెప్పి కొన్ని వార్తలు అయితే ప్రచురించింది. సో దాని గురించి ఏం చెప్తారు మేడం? అంటే ఎందుకు ఈ దుష్ప్రచారం, ఎంతవరకు నమ్మే అవకాశం ఉంటుందంటారు?
అంటే వీళ్ళు ఇప్పుడు ఇక్కడ ఏం చేస్తున్నారంటే, జగన్మోహన్ రెడ్డి స్కెచ్చా లేకుంటే ఆ పార్టీ నాయకులు తెలివి తక్కువతనమా, జగన్మోహన్ రెడ్డి తెలివి తక్కువతనమా తెలియట్లేదు. కానీ వాళ్ళు అనుకున్నది ఒకటి అవుతుంది, ఆ రివర్స్ ఇంకోటి అవుతుంది. సో వాళ్ళు ఏమన్నారు, వాలంటరీ లేకపోతే అసలు పంపిణీ చేయలేరు, పెన్షన్స్ ఇవ్వలేరు అని మాట్లాడారు. సో వాళ్ళు పెట్టుకున్న విధానం కూడా వాలంటీర్లు అంటే వాళ్ళు ఏంటంటే ఆ 50 కుటుంబాల మీద ఒక నిఘా అనేది పెట్టుకోవటానికే వాలంటీర్లను పెట్టుకుంది. సో ఖచ్చితంగా అది వాళ్ళకి అది పనికొస్తుందని అనుకున్నారు. సో ఆఖరి నిమిషంలో అది వర్కౌట్ అవ్వలేదు కూడా అర్థమైంది. సో దానిలో కూడా కొంతమంది వ్యతిరేకంగానే పనిచేశారు, కొంతమంది ఆయన మాటిని రిజైన్ చేసిన వాళ్ళు ఉన్నారు వాలంటీర్లు. సరే, రేపు పొద్దున అది అసెంబ్లీలో మొన్న డోలా గారు చెప్పారు, సో వాళ్ళని రిక్రూట్ చేసుకునే అవకాశం ఉంది అని చెప్పి చెప్పారు. వాళ్ళ ఇది వాళ్ళకి ఎక్కడికి పోదన్నట్టే భరోసా ఇచ్చారు అసెంబ్లీ సాక్షిగా. సరే, అది పక్కన పెడితే, వాళ్ళ విషయం అనేది పక్కన పెడితే, ఇక్కడ ఏంటంటే వాళ్ళకు కూడా అసెంబ్లీలో ఒక భరోసా అనేది దొరికింది కాబట్టి సో ఇప్పుడు రెచ్చగొట్టే మాటలు మాట్లాడుతున్నారు. ఏంటంటే ఇప్పుడు విధ్వంసాలు రెచ్చగొట్టాలి, వాలంటీర్లని రెచ్చగొట్టి సో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇది చేయించాలి, ఇలాంటి ఆలోచనలు చేస్తున్నారు. సో వాళ్ళకి జీతం పెరిగింది, మీరిచ్చే 5,000 కానీ ఆడ 10,000 అని చెప్పారు. సో దానికి ఒక భరోసా కూడా దొరికింది వాళ్ళకి. కానీ వాళ్ళు ఎందుకు మీరు రెచ్చగొడితే రెచ్చిపోయేటట్టు వాళ్ళకి, వాళ్ళేమో అమాయకులు కారు, వాళ్ళు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళు విజ్ఞులే కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళకి ఏదైతే కావాలనేది వాళ్ళ అవకాశాలు వాళ్ళు చూసుకుంటారు. సో వీళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోవటానికి ఇదేం కాదు. కానీ వీళ్ళు ఏమన్నారు, సచివాలయం వాళ్ళు చేయలేరు అనేది వీళ్ళ వాదన ఇదివరకు కూడా. సో వాళ్ళు చేసి చూపెట్టారు. సో వాళ్ళకి లేని బాధ వీళ్ళకెందుకు, వాళ్ళు రాత్రి ఎందుకు వచ్చి పడుకుంటారు? ఇప్పుడు సచివాలయం ఉండేది ఓ విలేజ్లో ఉంటుంది. ఆ విలేజ్లో పక్క ఆ విలేజ్లో సంబంధించిన వాళ్ళే అక్కడ వాళ్ళే వర్క్ చేస్తారు. సో బయట నుంచి వచ్చి వర్క్ చేసేదానికి మండలాల్లో, జిల్లాలో, అవతల జిల్లా నుంచి ఈ జిల్లాకు వచ్చి పనిచేయటాలు అనేది ఉండదు. ఎందుకంటే సచివాలయం సిబ్బంది అందుబాటులో ఉండాలి.
అనే ఒక దానికోసం పెట్టిన ఇది కదా. సో అలాంటప్పుడు అక్కడ వాళ్ళనే పెడతారు కానీ పక్క జిల్లా వాళ్ళని తీసుకొచ్చి అక్కడేం పోస్టులు వేయరు కదా, అక్కడ వచ్చి నిద్రపోవటానికి ఇబ్బంది పడటానికి అనేది. సో 6 గంటల నుంచి స్టార్ట్ అయిపోయింది. సో ఇవ్వాలనేది అయితే ఒక నిశ్చయంగా వాళ్ళ ఒక ప్లానింగ్ అనేది, ప్రణాళిక అనేది సిద్ధం చేసుకున్నారు. సో గతంలో కూడా పోయిన నెల చేశారు కదా, సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది కదా. సో 7,000 పంచినప్పుడు కూడా ఎక్కడా కూడా రిమార్క్ రాకుండా పంచారు కదా. సో ఇప్పుడు మళ్ళీ ఇది రెండో నెల. సో వాళ్ళ బాధ ఎంత ఏంటంటే ఖచ్చితంగా ఏంటి ఈ వాలంటరీ వ్యవస్థను పక్కన పెట్టినా కూడా, వాలంటీర్లు పంచకోలేకపోయినా కూడా వీళ్ళు ఇలా ఇంత షార్ప్గా పనిచేశారు అంటే వాళ్ళ గతంలో వాళ్ళు ఏమని ప్రచారం చేశారు, మంచాలల్లో వాళ్ళని పడుకోబెట్టి వాళ్ళు చేసిన డ్రామాల, సో వాళ్ళని పడుకోబెట్టి వాళ్ళని నలుగురు మోసుకొని వెళ్ళి వాళ్ళ పడుకున్న వాళ్ళు బాగున్నప్పుడే వాళ్ళ పాళ్ళు మోసినట్టు మోసేస్తున్నారు వీళ్ళు. అంటే వీళ్ళ రాజకీయ లబ్ధి కోసం చేస్తున్నారు.
ఎక్కడ ఎవరు చనిపోయినా కూడా అది బాబు వారి వల్లే చనిపోయారు.
అసలు బాగున్న వాళ్ళని పాడి మోసినట్టు మోసి తీసుకెళ్తున్నారు. సో ఇంకా 33 మంది చనిపోవటానికి వృద్ధులకి ఆ రోజున వీళ్ళే అవకాశం. అంటే వీళ్ళకి సకాలంలో డబ్బులు వేయక అప్పుడు వీళ్ళు ఉన్న నిధులన్నీ కూడా ఈయన బ్యాలెన్స్ వీళ్ళకి ఎవరికైతే పెండింగ్ బిల్స్ ఉన్నాయో వాళ్ళకందరికీ ఆయనకి కావాల్సిన చుట్టాలకే కానివ్వండి, ఆయనకు కావాల్సిన వాళ్ళకందరికీ ఇచ్చేసుకొని, సో నిధులు లేకుండా చేసి ఆ తర్వాత అది నెట్టింది ఎవరి మీద, తెలుగుదేశం పార్టీ మీద ఆపాదించాలని చూశాడు. సో శవరాజకీయాలు అలవాటైన జగన్మోహన్ రెడ్డికి మళ్ళా వృద్ధులను కూడా ఆ రకంగా వాడుకున్నాడు. సరే వాళ్ళని అంత చేసి సచివాలయం వరకు తీసుకెళ్తే మంచినీళ్ళు కూడా ఇవ్వకుండా వాళ్ళకి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు అక్కడ వాళ్ళని కూర్చోపెట్టి, అంటే మంచినీళ్ళు లేవు, ఫుడ్ లేదు, ఏమీ లేకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టి వాళ్ళకి అంటే విసుగు తెప్పించి, అంటే తెలుగుదేశం వస్తే ఇలాగే ఉంటుంది అనే ఒక అభిప్రాయాన్ని కలిగించాలని వాళ్ళకి ప్రయత్నించాడు. సో అది అందరూ కూడా ఆ రోజు అంటే నువ్వున్నప్పుడే సరిగా ఇవ్వనప్పుడు నువ్వు తెలుగుదేశం మీద ఎలా నింద మోపుతావు అనేది ఆ రోజు వృద్ధులైనా సరే ఎవరైనా సరే వాళ్ళు గమనించటం జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డి బుద్ధి చెప్పటం జరిగింది. ఈరోజు 1వ తారీఖు అన్నప్పటికీ ముందు రోజే సచివాలయానికి డబ్బులు రావటమే కానివ్వండి, వాళ్ళు అనుకున్న టయానికంతా కూడా 99% రీచ్ అయిపోవాలి అనే ఒక టార్గెట్ కానివ్వండి, ఆల్రెడీ రీచ్ అయిపోయారు కూడా ఇప్పటికే. అంటే ఇప్పుడు 1, 2 అవుతున్న టైంలోకే రీచ్ అయిపోయారు అని అంటే దగ్గర దగ్గర ఆ టైంకి అంటే ఎవరైనా ఆ ఊర్లో లేని వ్యక్తులకి తర్వాత ఇస్తారు కానీ ఆ ఊర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా అయిపోతున్నాయి కదా. సో ఇవన్నీ చూస్తుంటే ఖచ్చితంగా వాలంటీర్ల వ్యవస్థని ఎలా రెచ్చగొట్టాలని చూస్తున్నా కూడా ప్రభుత్వం అనేది ఎక్కడ వెనకడుగు వేయట్లేదు కాబట్టి సో వాలంటీర్లను కూడా రెచ్చగొడితే వాళ్ళు రెచ్చిపోవటానికి వాళ్ళు కూడా రెడీగా లేరు. వాళ్ళకి కావాల్సింది ఏంటి, మంచి ఉద్యోగం కావాలి. సో భరోసా అయిన గవర్నమెంట్ ఉండాలనేది వాళ్ళు కోరుకుంటున్నారు. సో ఇప్పుడు ఇక్కడ ఎక్కడ వాళ్ళ ప్లాన్ కూడా వర్కౌట్ అవ్వలేదు. ఇప్పుడు అంబాటి రాంబాబు ఏమన్నాడు, 7,000 ఇచ్చేసారు ఈ నెల, నెక్స్ట్ మంత్ ఇచ్చినప్పుడు చూస్తాము అని అన్నాడు. సో ఇచ్చారు, చూస్తూనే ఉండాలి, ఉండటమే. ఈ 5 ఏళ్ళు పంచుతూనే ఉంటారు, నువ్వు చూస్తూ ఉండటమే. నువ్వు ఏదో ఒకటి వచ్చేది ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒకటి వాగిపోతావు, మళ్ళా అది నేను చూస్తుంటానులే నేను చేస్తుంటానంటే నువ్వు అంతే ఇంట్లో కూర్చొని చూస్తూ ఉండటమే. ఇంక ఇంతకు మించి నువ్వు ప్రజల్లో కూడా వెళ్ళలేవు. ఎందుకంటే ప్రజల దగ్గరకు నువ్వు వెళ్ళి ప్రతిసారి ఇట్లా దొంగ మాటలు కళ్ళబొల్లి మాటలు చెప్తే నమ్మేదానికి ఎవడూ కూడా రెడీగా లేరు. ఈరోజు ఇంత సక్సెస్ఫుల్గా బాబు గారు పొద్దున్నే స్టార్ట్ చేశారు. సో ఆయన కూడా విలేజ్లకు వెళ్ళి అంటే ఒక ఇన్స్పిరేషన్ సచివాలయంలో సిబ్బందికి కూడా ఎలా అనిపిస్తుంది, ఒక సీఎం లాంటి వ్యక్తి వచ్చి ఆయన కూడా మనతో పనిచేస్తున్నారనే ఒక ఇన్స్పిరేషన్, ఒక ఇది నమ్మకం అనేది కూడా వాళ్ళకి, ఆయన లాంటి వ్యక్తి మనం చేసేటప్పుడు మనం ఎందుకు చేయకూడదు అనేది వాళ్ళకు కూడా అనిపిస్తుంది. సో ఎమ్మెల్యేలు కానివ్వండి, అందరూ మినిస్టర్స్ అయినా సరే ఎవరైనా కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలకు వెళ్ళి సో ఈ మనీ అనేది పంచడం అనేది చేశారు. చేసి సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి చూపెట్టారు. సో దానికి ఇప్పుడు ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి అని చెప్పేసి ఇప్పుడు సచివాలయం సిబ్బంది మీద వీళ్ళేదో సింపతి చూపెట్టడం స్టార్ట్ చేశారు. సో సచివాలయం సిబ్బంది అయినా ఒక్కరోజు పనే కదా.
ఆ సచివాలయం సిబ్బందిని మొన్నటి వరకు వాలంటీర్లను ఉపయోగించుకున్నారు కానీ వాళ్ళు పట్టించుకున్న పాపాన్ని వాళ్ళు అసలు పంచాయతీ వ్యవస్థనే పడుకోబెట్టేశారు కదా. సచివాలయాల గురించి ఎప్పుడు ఆలోచించారు జగన్మోహన్ రెడ్డి? వాలంటీర్లని ప్రధానంగా తీసుకోవడం.
ఒకసారి ఆలోచించాడు, ఎప్పుడో తెలుసా, రంగులు వేసుకోవటానికి. ఆ రంగులు వేసినప్పుడేమో సచివాలయం బిల్డింగ్లు కావాలి కాబట్టి ఆ రోజు ఆలోచించాడు ఆ రంగుల వరకు. సో వాళ్ళని వాళ్ళ సచివాలయంలో సిబ్బంది అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కూడా మెయింటెనెన్స్, వాళ్ళకి జీతాలు పెంచాలనే కానీ ఎట్లాంటివి కానీ ఎప్పుడూ పట్టించుకున్న పాపాన లేదు. సో వాళ్ళని ఏ రకంగా వాడుకోవాలి, వాళ్ళకి ఎలాంటి పనులు అప్పచెప్పాలి, వాళ్ళకి ఏవి ఎలాంటి పనులకి వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు అనేది కూడా తెలియని వ్యక్తిని ఇన్ని రోజులు సీఎంగా ఉండటం అనేది ఆంధ్రప్రదేశ్ చేసుకున్న దౌర్భాగ్యం అనేది అనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ మనకు.
Right madam, thank you so much.
Thank you.